ఎలా అనిపించింది పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారికి సపోర్ట్ చేయడం ముగ్గురు కలిసి దేశాన్ని మంచి చాలా మంది పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక సీట్లు తీసుకున్నారు తప్పు చేస్తారు పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక సీట్లే తక్కువ చేస్తున్నారు అని చెప్పి చాలా మంది అంటున్నారు ఒక్క సీటు గెలిస్తేనే చాలా చేశాడు ఇరవై సీట్లు గెలిస్తే ఇంకా అలా చేస్తాడు ఏం పవన్ కళ్యాణ్ గెలిస్తే ఏం అప్పుడు చూస్తారు ఒక ఒక అసెంబ్లీలో ఉండాలి మీకు గుర్తుందో లేదు సారి వీళ్ళు ముగ్గురు కలుస్తున్నారు కదా మంచిదేనంటారా మంచిదే అది జగన్మోహన్ రెడ్డి లేడీస్ కి చాలా పథకాలు ఇచ్చానని చెప్తున్నాడు ఎన్ని పథకాలు ఇచ్చినా మా అభిమానం ఎప్పుడు తెలుగుదేశం పార్టీయే చంద్రబాబే ఎప్పుడు వచ్చినా మాకు తెలుగుదేశం పార్టీయే మాకు ముఖ్యం పథకాలు వద్దా మీకు పథకాలు వీళ్ళు ఇస్తున్నారండి వాళ్ళే కదా వీళ్ళు ఇస్తున్నారు అందరూ ఇస్తున్నారు చంద్రబాబు గారు గతంలో కూడా ఇచ్చారు ఇప్పుడు కన్నా చంద్రబాబు ఇచ్చినప్పుడే బాగుంది ఇప్పుడు కాగితాలు రాసి పంపిస్తున్నాడు అమౌంట్ ఇచ్చానని జగన్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాని వచ్చినప్పుడే తీసాడు పిం కార్డు ఇంతవరకు కార్డు కూడా ఇవ్వలేదు పవన్ కళ్యాణ్ కలవటం మంచిది అంటారు మంచిదేనండి ఎలా ఉందమ్మా ఈసారి జనసేన టీడీపీ బిజెపి కూడా కలిసి మోదీ గారు కూడా వస్తున్నారు ఈ సార్ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉంది ఎందుకంటే ఇప్పుడు దాకా ఇసుకపోయి ఉన్నాం రాష్ట్ర ప్రజలు మొత్తం ఇసుకుపోయి ఉన్నారు కాకపోతే ఏంటంటే ఏ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి అర్థమవుతుంది కష్టాలునే జగన్ పాలనలో బాగుపడ్డారు అంటే ఆ పార్టీ నాయకుల వరకే బాగుపడ్డారు కొంత ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు పంచాయతీ లెవెల్స్ లో చూసుకుంటే ఎవరు బాగుపడలేదు కాకపోతే ఏంటంటే జగన్ దిగిపోవడానికి కారణం కూడా ఏంటంటే ఆయన చేసిన అరాచకాలు అతను ఒకవేళ పథకాల పేరుతోటి అమౌంట్ అయితే వేస్తా వచ్చాడు మంచిదే కాదనట్లేదు కాకపోతే ఆయన రావడం రావడం చేసిన తప్పు ఏంటంటే ఎంతో ఖర్చు పెట్టి ఆ రోజుల్లో మోడీ గారిని తీసుకొచ్చి ప్రజావేదిక కట్టించారు చంద్రబాబు నాయుడు గారు రావడం రావడం దాన్ని కూల్ చేయడమే అతని పతనానికి కారణం తర్వాత చిన్నాను చంపేసుకోవడం అది ఇతరుల మీద నెట్టేయటం సొంత చెల్లెల్ని బయటికి నెట్టేసాం మా రాష్ట్రంలో అతను చేసే అరాచకాలు అలా ఉంటే ఇంకా వచ్చేసి ఇంకా నియోజకవర్గాలుగా వస్తే ఇప్పుడు ఉన్న ల్యాండ్స్ ని కబ్జాలు చేయటం ఎక్కువైపోయింది ప్రకాశం జిల్లాలో మరీ విపరీతం అయిపోయింది మేమేమనుకుంటున్నామంటే మాకు కావాల్సింది ఇప్పుడు మాకు మా పిల్లల భవిష్యత్తు మెయిన్ అతను వేసే చిల్లర డబ్బులు అయితే కాదు మా పిల్లల భవిష్యత్తు బాగుంటే మాకు వాళ్ళే ముద్ద పెడతారు తినేదేం లేదు పవన్ కళ్యాణ్ గారు కూడా కలవటం గవర్నమెంట్ ఫామ్ చేస్తారు ఖచ్చితంగా చేస్తారండి ఎందుకంటే గత ప్రభుత్వం అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి ముందు చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు రాష్ట్రం చాలా సురక్షంగా ఉంది అలాగే ఇప్పుడున్న కటువ కాలంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు టిడిపి సారీ మోడీ గారు కలుస్తున్నారంటే ఆ రోజుల్లో రాక్షసును చంపడానికి దేవుళ్ళు దేవతలే ఒకట్యి చేయగలిగారు ఇప్పుడు కూడా మేము అలాగే భావిస్తున్నాం మాకు చాలా సంతోషంగా ఉంది ఒక రాక్షసుని చంపడానికి ముగ్గురు శక్తులు శక్తివంతమైన వాళ్ళు పవన్ కళ్యాణ్ యువత్ని రెచ్చగొట్టడం గాని యువతలో మంచి ఒక అవేర్నెస్ తీసుకురావడం గాని అతనికి సాధ్యం అవుతుంది చంద్రబాబు నాయుడు గారు ఇతను తీసుకురాలేనటువంటి ఫార్మ్స్ కానీ ఇంకా పిల్లల చదువుల గురించి కానీ అతనైతేనే సాధించగలడు కేంద్ర ప్రభుత్వం గురించి అంటే మీ అందరికి తెలిసిన విషయం పైన కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఈ మధ్య కాలంలో రామ మందిరం కట్టించిన గానించి అతను పాపులారిటీ అంతా ఇంత కాదు మేము ఖచ్చితంగా వస్తారండి ఎందుకంటే ప్రతి అక్కలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు ప్రతి ఓటు పుట్టిన పురుషులు స్త్రీలు ఖచ్చితంగా టీడీపీకి గెలిపించుకుంటాం మేము చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకున్నాం జై హింద్ బీజేపీ జై టిడిపి జై జనసేన జై హింద్ అనొద్దు వచ్చుద్ది వచ్చుద్ది వచ్చు వచ్చి తీరుతుంది అంతే అంతే అది అంటే మళ్ళీ ఇంకొక రాదనే చాలా మంది మీ లేడీస్ లోనే చాలా మంది అనుకుంటున్నారు మంచి పథకాలు వచ్చినాయి పథకాలు వాళ్ళు దినాలు చేసుకోటానికి అడ్డమైన ఉండలు చంపాసుకొని చేతగాక పతకాలు కోసం గది వెళ్లున్నాయి లంజలు అది కాదు ఇదిగా ఇద్దరు పిల్లలు కండరే ఉండు ఇద్దరు పిల్లలు కండరే ఇది వెలుగు చదివించుకోవాలా మనం ఇప్పుడు ఈ నిత్యంలో చదివిచ్చుకుంటామమ్మ ఓడి లేదు ఇంకో పదకం ఇచ్చారు అవసరం లేదు గతి అయితే గతిలేని ఆ చిల్లో గతిలేని లంజలు అది కాదు గతిలేని గతిలేని మా గోవాల మా గవాల మళ్ళీ జగన్ బాగున్నటు పరిస్థితి వాడు వచ్చే ప్రశిక్ష లేదు రాడు అంతే రాడు రాడు పక్క